ఒంగోలు ఆంధ్ర కేసరి యూనివర్సిటీలో డిఎస్సి ద్వారా కొత్తగా ఎంపికైన అంబేద్కర్ గురుకుల ఉపాధ్యాయులకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉపాధ్యాయులు కేవలం పాఠాలు చెప్పడమే కాకుండా విద్యార్థులకు గార్డియన్లుగా ఉంటూ వారి వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. విద్యార్థుల రక్షణ కోసం 14 కోట్ల రూపాయలతో గురుకులాలు, సంక్షేమ వసతి గృహాల్లో సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి తెలిపారు. ఐఐటి, నీట్ ఎక్సలెన్సీ సెంటర్ల సంఖ్యను 10కి పెంచామన్నారు. కార్పొరేట్ విద్యా సంస్థలకు దీటుగా 100% ఫలితాలు సాధించడమే లక్ష్యంగా పనిచేయాలని మంత్రి సూచించారు.
పిల్లలకి చనిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంటే 20 లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టి పిల్లలు బతికించారు. అలాంటి వాళ్ళు 30 పైగా బయట బతికించారు. సకాలంలో మీరు రెస్పాండ్ అయ్యి చెప్పాలి. మీరు చెప్పనందువల్ల పైకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే మిస్ అవుతున్నాయి. ఉదయం ఒకటి మిస్ అయినట్టుగా అది టీబీ మెనింజైటిస్, టీబీ అబ్డోమెన్. అలాంటి మీరు నోటీస్ చేసి పిల్లలు కనుక చేయగలిగితే ఆ పిల్లల జీవితాల్ని తల్లిదండ్రులుగా బిడ్డల్ని ఇచ్చినటువంటి పరిస్థితి మీకుంది. అదేవిధంగా స్టాఫ్ వెల్ఫేర్ కూడా చూస్తున్నాం. కాంట్రాక్ట్ బేసిస్లో పార్ట్ టైం వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ కూడా త్వరలోనే సొసైటీ నుంచి ఎంఓయూ చేసుకొని వాళ్ళకు కూడా బెనిఫిట్ ఇవ్వాలి. ఎందుకంటే కొంతమందికి చనిపోతే డిపార్ట్మెంట్ పరంగా ఏం చేయలేకపోతే కొంత చేయగలుగుతున్నాం. ఆ కుటుంబాల్లో కూడా అండగా ఉండిపోతున్నాం. కేర్ టేకర్స్ కూడా తొందరలో నియమించబోతున్నాం.